Hello everyone, welcome back to my channel. మనం ఇప్పుడు వరకు గోంగూర పచ్చడి పచ్చిమిర్చితో చేసాం కదా. ఎప్పుడు అలా తిని బోరు కొడితే ఎండుమిర్చితో ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక 10-15 ఎండుమిర్చి వేసుకొని 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చల్లారి పెట్టుకుందాం. తీసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకొని మనం ఎండుమిర్చి వేసుకున్న ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు పెద్ద సైజులో ఉన్న ఒక గోంగూర కట్టను తీసుకొని ఆకులన్నీ ఇలా గిల్లేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే ఇందులో ఉన్న ఇసుకంతా పోతుంది. ఇప్పుడు వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత బాండీలో ఆయిల్ ఉంది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూర వేసుకున్నాక కిందకి మీదకి గెరిటతో ఇట్లా కలుపుకుందాం మనము. సో చూడండి, ఇలా కాసేపటికి కలుపుతూ ఉంటే ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు వేసేసుకొని కరివేపాకు రెమ్మలతో సహా వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకుందాము. వేసుకొని దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని జస్ట్ ఒక పల్సిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇవి దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని 1 టీ స్పూన్ ఇంగువ వేసుకొని 2 ఎండుమిర్చి, ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చగా దంచి 2-3 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గోంగూరని ఇందులోకి వేసేసుకొని ఆయిల్ అంతా కూడా పచ్చడి పీల్చేసుకునేదాకా ఒక 2-3 నిమిషాలు పోపులో ఉంచుకుందాము. ఇలా ఉంచుకున్న తర్వాత కొంచెం చల్లారినాక దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చితో గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఈ ఆయిల్ అంతా కూడా ఈ పచ్చడి పీల్చేసుకుంటుంది. అప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.